రెండు వేల ఒకటి జూన్ రెండున నేపాల్ రాజకోటలో తొమ్మిది మంది రాజ కుటుంబీకుల హత్య ప్రపంచాన్ని షేక్ చేసింది ఎందుకంటే ఒక రాజవంశమే మొత్తం హత్యకు గురైంది ఆ ఘటన వెనుకొన్నదే యువరాజ్ దీపేంద్ర వీర్ విక్రమ్ సింహా షా అని ఆ తర్వాత విచారణలో తేలింది మరి అంత గొప్ప రాచరికంలో ఏం జరిగింది రాజుతో సహా అందరినీ యువరాజే ఎందుకు చెప్పేశాడు ఆ నారాయణ హతి ప్యాలెస్ మటర్ స్టోరీలో చూద్దాం జూన్ సాయంత్రం ఫ్యామిలీ మొత్తం రెడీ ప్రతి నెలకు దగ్గర కుటుంబీకులు మొత్తం కూర్చొని సరదాగా డిన్నర్ చేయటం ఆనవాయితీ ఇక ప్రతి రెండు నెలలకు ఒకసారి అయితే ఏ ఒక్కరో మిస్ కాకూడదనేది రూల్ పెట్టుకున్నారు ఎక్కువగా శుక్రవారం రోజే ఈ విందు సమావేశం ఉంటుంది ఆ విందులోనే రాచరేఖ నుంచి ఫ్యామిలీలోని విషయాలను రాజకుటుంబం మాట్లాడుకుంటుంది ఆ రోజు తండ్రి కింగ్ బీరేంద్ర తల్లి అయిన రాణి ఐశ్వర్యలు ఫ్యామిలీ డిన్నర్ కు ఏర్పాట్లు చేయించారు దాదాపుగా యాభై మందికి పైగా ఆ రోజు సాయంత్రం పార్టీకి రెడీ అయ్యారు ప్యాలెస్ మొత్తం సందడిగా ఉంది రాజు రాణిలు తమ గదిలోనే ఎక్కువగా గడిపారు అంతా రెడీ అయిందని పనివాళ్లు పిలుస్తూ వస్తున్నారు అందరూ వచ్చారు చివరిగా యువరాజు దీపేంద్ర కూడా వచ్చాడు అప్పటికే హాల్లో డైనింగ్ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉన్నారు ముందు రాజు బీరేంద్ర రాణి ఐశ్వర్యలు తమ పిల్లలైన నిరంజన్ యువరాణి శృతిలు మాట్లాడుతూ ఉన్నారు పక్క ఇతర బీరేంద్ర తమ్ముడు పిల్లలున్నారు అయితే అప్పుడే మత్తులో తొగుతూ దీపేంద్ర వస్తూ ఉన్నాడు అంతే వచ్చి రాగానే తన చేతిలోని మిషన్ గన్ తీసుకుని యదేచ్ఛగా అరుస్తూ కాల్పులు జరిపాడు అయితే తుపాకీతో కాల్పులు జరుపుతూ ఉండగా పనివాళ్లు ఇతర రాజ కుటుంబీకులు పారిపోయి గదుల్లో దాక్కొని గడయి పెట్టుకున్నారు కానీ దగ్గర నుంచి కాల్చడంతో తన తండ్రి రాజు బీరేంద్ర అతని తమ్ముడు భార్య రాణి ఐశ్వర్య రాజు బావమరిది కుమార్ఖడ్గా ప్రిన్సెస్ జయంతి చనిపోయారు కాసేపటికి తుపాకీతో కాల్పులు జరిపిన దీపేంద్ర చివరిగా తన సొంత తమ్ముడైన నిరంజన్ చెల్లెలు కూడా పారిపోతుంటే గురి చూసి కాల్చి చంపాడు ఆ తర్వాత పనివాళ్లు కేకలు వేసి గాడ్స్ ని పిలవడంతో ఈలోపే తనను తాను కాల్చుకున్నాడు దీపేంద్ర మొత్తం గాయపడ్డ పదిహేను మందిని అంబులెన్స్ లో మిలిటరీ హాస్పిటల్ తరలించారు రాయల్ ఫ్యామిలీకి చెందిన అధికారులు ఇక కాల్పులు జరిపిన దీపేంద్ర కోమాలోకి వెళ్లాడు అప్పటి వరకు అతనే కాల్పులు జరిపాడనే వార్త బయటకు రాలేదు అయితే ఈ ఘటనలో రాజు బీరేంద్ర అతని తమ్ముడు సహా మొత్తం కుటుంబం చనిపోయింది అంటే రాజకుటుంబం ఇక లేదు కానీ బీరేంద్ర బాబాయ్ కొడుకైన జ్ఞానేంద్ర మాత్రం హాయిగా హెలికాప్టర్లో తిరుగుతూ ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ఈ విషయం తెలియగానే ఆయన హుటాహుటి వచ్చాడు నాటి నేపాల్ సర్కారు సూచన మేరకు కోమాలో ఉన్న యువరాజు దీపేంద్రనే రాజ కుటుంబానికి రాజుగా ప్రకటించారు అంతేకాదు రాజకుటుంబం ధర్మం ప్రకారం బీరేంద్ర కుటుంబం తర్వాత రాజపదవి పదవి తీసుకునే అర్హత జ్ఞానేంద్రకే ఉంది దీంతో దీపేంద్ర కోమాలో ఉన్నాడు కాబట్టి అతని తరపున రాయల్ డ్యూటీస్ చేయమని కోరారు కాబట్టి ఈ జ్ఞానేంద్ర తదుపరి రాజుగా ఎంపికయ్యాడు అతని ఆధ్వర్యంలోనే రాజు కుటుంబం అంత్యక్రియలు జరిగాయి కానీ యువరాజు దీపేంద్ర కోలుకుంటున్నాడనే వార్త బయటకు వచ్చిన పన్నెండు గంటల్లోనే చనిపోయాడు అనే వార్త మళ్లీ బయటకు వచ్చింది అంటే ఆ యువరాజు కూడా చనిపోవడంతో మొత్తం రాయల్ ఫ్యామిలీ వంశమే లేకుండా పోయింది వీరి స్థానంలో బయట ఓ చిన్న సైజు కోటలో ఉండే జ్ఞానేంద్ర ఏకంగా ప్యాలెస్ లోకి వచ్చి సింహాసనం అధిష్ఠించాడు తన కొడుకు పారస్ అక్కడే నేపాల్లో చాలా ఫేమస్ ఒక పెద్ద వెధవ అనే పేరు పేరుంది అయితే ఇదంతా కూడా కింగ్ దీపేంద్ర చేశాడని ప్రభుత్వ అధికారులు విచారణ చేసి ఓ నివేదికను సమర్పించారు ఆ వివరాలను ప్రభుత్వం అంతర్జాతీయ మీడియాకు విడుదల చేసింది అందులో యువరాజు దీపేంద్ర నేరస్తుడు అతని మానసిక ప్రవర్తన నుంచి అన్ని విషయాలను కూలంకసంగా వివరించారు మరి అతను ఎందుకు చంపాడు అనేది చూస్తే వాస్తవానికి రాజు బీరేంద్రకు పెద్ద కొడుకైన ఇరవై తొమ్మిదేళ్ల దీపేంద్ర అంటే చాలా ఇష్టం ఇటు దీపేంద్ర చదువులో చాలా చురుకు తెలివైన కుర్రాడిగా రాజవంశంలో పేరు తండ్రికి తగ్గ కొడుకని స్థానిక మీడియా కూడా రాసుకొచ్చేది ఇక మిలిటరీ డ్రెస్ వేసుకోవటం అతనికి చాలా ఇష్టం తండ్రితో కలిసి రాయల్ మిలిటరీని సందర్శించేవాడు ఎవరి చేతిలోనైనా సరే తనకు నచ్చిన కన్నుంటే తీసుకునేవాడు బుల్లెట్లు తీసేసి దీపేంద్రకు ఇచ్చేవారు అధికారులు రాజు కొడుకు కదా కాదు అనేంత ధైర్యం వారికి ఉండేది కాదు ఇక ఉన్నత చదువుల కోసం లండన్ వెళ్లాడు యువరాజు దీపేంద్ర అక్కడే కథ మారింది పాశ్చాత్య అలవాట్లకు ఆకర్షితుడయ్యాడు మద్యం నుంచి డ్రగ్స్ కూడా తీసుకునేవాడు మద్యం అంటే విపరీతమైన పిచ్చి కానీ పద్ధతిగానే తాగేవాడు అంటే ఓ పద్ధతైనా తాగబోతా అన్నమాట ఎందుకంటే తండ్రి అంటే చాలా భయం తల్లంటే గౌరవం నేపాల్లో సామాన్య ప్రజలకు తెలిస్తే పరువు పోతుందనే భయం కూడా యువరాజు దీపేంద్రక ఉంది అయితే లండన్లో చదువుకునే సమయంలో తమ దేశానికే చెందిన యువరాణి దేవయాణి రాణా పరిచయం అయింది ఆమె ఓ యూనివర్సిటీలో పీజీ చదవడానికి వచ్చింది ఆ సమయంలోనే యువరాజు తన ఇంటికి ఆహ్వానించాడు అక్కడే వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది అయితే దేవయాణి రాణా చాలా పద్ధతైన అమ్మాయి ప్రేమ పుట్టినా కూడా శృంగారం వరకు యువరాజుని తీసుకెళ్లలేదు కాకపోతే ఎంతైనా యువజంట కదా ఖరీదైన కార్లలో తిరుగుతూ ఎంజాయ్ చేసేవారు అయితే చదువు పూర్తయినా కూడా దాదాపు మూడేళ్లు ఇద్దరు అక్కడే గడిపారు ఒకరిని విడిచి ఒకరు విడవలేనంత ప్రేమ వారి మధ్య ఏర్పడింది మరోవైపు లండన్ లో ఉన్న యువరాజును నేపాల్ రావాలని ఆర్మీ బాధ్యతలు అప్పగిస్తానని పిలిచాడు రాజు బీరేంద్ర దీంతో నేపాల్ చేరుకున్నాడు సైనికులకు యువరాజును పరిచయం చేశాడు దేశానికి కూడా గొప్పగా పరిచయం చేశాడు రాజు విదేశాల్లో చదువుకుని వచ్చాడని క్రమశిక్షణకి మారిపేరని అంతర్జాతీయ మీడియాకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడు రాజు బీరేంద్ర ఇక సైనిక వందనం యువరాజు హోదాలో స్వీకరించాడు తన తండ్రితో పాటు ఆర్మీ డ్రస్ వేసుకుని కనిపించాడు రాజు రాణి మధ్యలో కూర్చొని ప్రజలకు సైన్యానికి కనిపించాడు కానీ అసలు విషయం పెళ్లి దగ్గర వచ్చింది యువరాజు దీపేంద్ర తన ప్రేమ సంగతి రాజుకు చెప్పాడు తాను యువరాణి దేవయాని రాణాని ప్రేమిస్తున్నాను నేను ఆమెనే పెళ్లి చేసుకుంటానన్నాడు కానీ రాణి ఐశ్వర్య మాత్రం తన కొడుకు కోసం తమ్ముడి కూతురుని సెట్ చేసింది కానీ తల్లి మనసులో ఉన్న విషయాన్ని తెలుసుకున్న యువరాజు తన లవ్ ప్రపోజల్ ను పెట్టాడు తండ్రి రాజు బీరేంద్ర గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు యువరాణి దేవయాని తెలివైన అమ్మాయి బాగా చదువుకుంది ఈ దేశానికి తర్వాత రాణి అయ్యే లక్షణాలు ఉన్నాయని బలంగా నమ్మాడు పైగా చాలా పద్ధతిగా ఉంటుందనే పేరు కూడా రాయల్ ఫ్యామిలీ సర్కిల్లో ఉంది కానీ రాణి ఐశ్వర్య మాత్రం నువ్వు ఆమెను చేసుకోవడం కుదరదని చెప్పేసింది ఎందుకంటే వారిది మనకంటే తక్కువ జాతి రాయల్ ఫ్యామిలీ వారి ముత్తాత నేపాల్కి వచ్చి స్థిరపడ్డాడు నేచురల్ రాయల్ ఫ్యామిలీ కాదు మన స్థాయికి వారి పనికిరారు మన కింద బ్రతికేవారని రాయల్ లెక్కలు చెప్పింది తల్లి కానీ దీపేంద్ర మాత్రం నేను ఆమెనే పెళ్లి తల్లి మాత్రం వద్దే చెప్పింది అంతేకాదు తమ ఇంటికి దేవయాని వస్తే అనుమతించద్దని ప్యాలెస్ సెక్యూరిటీ అధికారులకు ఆదేశాలు ఇచ్చింది దీంతో రాజు దీపేంద్ర హట్ అయ్యాడు మరోవైపు దేవయానికి భారతదేశం నుంచి మంచి సంబంధాలు వస్తున్నాయి లండన్ లో స్థిరపడ్డ ఓ రాజు కుటుంబం దేవయాని చేసుకునేందుకు ఆసక్తి చూపించింది కానీ దేవయాణి రాణ మాత్రం తాను యువరాజు దీపేంద్రనే పెళ్లి చేసుకుంటానని మంకు పట్టింది అయితే రాణి ఐశ్వర్యకు మరో భయం కూడా వెంటాడింది తన కొడుకు దీపేంద్రకు యువరాణి దేవయానిచ్చి పెళ్లి చేస్తే భారత జోక్యం పెరుగుతుందనేది ఆమె భయం కోటలో ఏం జరుగుతుందో వారికి తెలుస్తుందని భయపడింది అంతేకాదు తమ దేశంలో రాచరకానికి వ్యతిరేకంగా జరిగిన ప్రజా ఉద్యమాల వెనుక భారత సర్కారు హస్తం ఉందని ఇందిరాగాంధీ ఫ్యామిలీకి కూడా తన రాయల్ స్టేటస్ నచ్చదని భయపడేది ఎందుకంటే ఇందిరాగాంధీ భారత ప్రధానైనా కూడా ఇలాంటి రాచరకాల పద్ధతులను ఆమె ఇష్టపడేవారు కాదు అందుకే భారత మూలాలున్న యువరాణి దేవయాణ రాణ అని ఆమె వద్దన్నారు అయితే తల్లి ఐశ్వర్య తమ ప్రేమకు అడ్డుపడటంతో యువరాజు దీపేంద్ర మద్యానికి బానిసయ్యాడు అప్పటి నుంచి డ్రగ్స్ కూడా రహస్యంగా వాడుతున్నాడు తన పెళ్లి కానివ్వకపోవడంతో పిచ్చివాడైన రాజు తమ కుటుంబం మీద పగ పెంచుకున్నాడు యువరాణిని కలుసుకునే మార్గం కూడా లేకుండా పోయింది మరోవైపు మోడర్న్గా బయట మీడియాకు కనిపించే దీపేంద్ర సడన్గా మాయమైపోయాడు తమ ప్యాలెస్ నుంచి బయటకు కూడా రావడం మానేశాడు ఇక తండ్రి బీరేంద్ర కూడా తల్లి మాట వినాలన్నాడు మన రాచరకానికి ఏం కావాలో మీ అమ్మకు బాగా తెలుసు మన నేపాలీ జీన్స్ యువరాణి దేవయానికి లేవు కాబట్టి మా మాట వినమన్నాడు రాజు ఇక తండ్రికి ఎదురు చెప్పేంత సాహసం చేయలేదు మరోవైపేమో పెళ్లికి ఏర్పాట్లు చేసేందుకు రాజు లెక్కలు వేసుకుంటూ ఉన్నారు ఎలా చేయాలనే దానిపై మాట్లాడుకుంటూ ఉన్నారు తండ్రి చెప్పినట్లుగానే వింటానని మాట ఇవ్వడంతో అంతా నిజమేనని నమ్మారు కానీ మొత్తం కుటుంబాన్ని చంపాలని ప్లాన్ చేసిన విషయం ఎవరూ పసిగట్టలేదు తన ఫ్యామిలీ మొత్తం కలిసేది డిన్నర్ దగ్గరే అక్కడే తన మామ అతని కూతురును కూడా చంపేయాలనుకున్నాడు దీపేంద్ర ఆ రోజున ఫ్యామిలీ డిన్నర్ కోసం తన కుటుంబం తన తల్లి తమ్ముడు ఫ్యామిలీ మొత్తం అక్కడికి చేరుకుంది మత్తులో వచ్చిన దీపేంద్ర మిషన్ గన్ తో కాల్పులు జరిపాడు తన కుటుంబం మొత్తాన్ని చంపేశాడు ఆ తర్వాత తన బాబాయ్నే కాదు ఆమె కూడా చంపాడు మరోవైపు తన మామను యువరాణి జయంతిని కూడా చంపేశాడు చివరిగా తన కోపం తీరిందని తనను తాను దౌడ కింద కాల్చుకొని కుప్పకూలిపోయాడు అయితే విచారణ తర్వాత కాల్పులు జరిపింది యువరాజు దీపేంద్ర అని పనివారు విచారణ అధికారులకు తెలియజేశారు అదే నివేదికను ప్రపంచానికి తెలిపింది నేపాల్ సర్కార్ కానీ చాలా మందికి ఉన్నాయి ఈ హత్యల వల్ల లాభపడింది ఎవరంటే రాజు జ్ఞానేంద్ర ఇతను రాజయ్యాడు రాజయ్యాకే కోలుకుంటున్న యువరాజు దీపేంద్ర చనిపోయాడు ప్యాలెస్ లోకి వచ్చిన తర్వాత మొత్తం కంట్రోల్లోకి తీసుకున్నాడు జ్ఞానేంద్ర అతని కొడుకు ప్యారెస్ పెద్ద వెదవ నైట్ క్లబ్బుల్లో తాగి తందనాలు ఆట్టం పోలీసులు అరెస్ట్ చేయటం మళ్లీ వెంటనే విడుదల కావడం పరిపాటే అమ్మాయిలను టీస్ చేయటం బరితెగించి వ్యభిచారం చేయటం కూడా పారస్ కు బాగా అలవాటు అటువంటి ప్యారస్ కూడా కాబోయే రాజుగా ప్రకటించబడ్డాడు దీంతో మొత్తం కుటుంబాన్ని జ్ఞానేంద్ర కుట్ర చేసి చంపేశాడు ఆ నెపాన్ని యువరాజు దీపేంద్ర మీదకు నెట్టాడనేది అందరూ బహిరంగంగా చెప్పుకునే విషయం స్థానిక మీడియాలో రాజుకు వ్యతిరేకంగా వార్తలు కథనాలు రాసే ధైర్యం చేయలేదు ప్యాలెస్ నుంచి ఏ వార్త వస్తే అదే ప్రింట్ చేయాలి కానీ అంతర్జాతీయ మీడియా మాత్రం కింగ్ జ్ఞానేంద్ర కుట్ర పన్నాడు తన మనసులతో చంపించాడు ఆ తర్వాత ఈ హత్యను చూసిన వారిని బెదిరించాడని అమెరికా మీడియా రాసింది సిఐఏతో పాటు మన భారత రా కూడా ఈ ఘటనపై రహస్య విచారణ చేసింది కానీ జ్ఞానేంద్ర అప్పటికే సెటిల్ కావడంతో ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియలేదు నాడు రాజు చెప్పిందే నేపాలి సర్కారు కూడా తెలిపింది కానీ రెండు వేల ఎనిమిదిలో నేపాలి మావోయిస్టు పార్టీ భారీ మెజార్టీ సాధించడంతో రాచరికాన్ని రద్దు చేసి రిపబ్లిక్ కంట్రీగా ప్రకటించింది అయినా రాజు జ్ఞానేంద్ర సామాన్య పౌరుడిగానే ఉంటూ వ్యాపారాలు చేసుకుంటున్నాడు ఎక్కువ భాగం ఆస్తులను విదేశాలకు తరలించి తమ వంశస్థులను సెటిల్ చేశాడు కానీ అసలు రాయల్ ఫ్యామిలీ హత్యల మిస్టరీని చూసిన ప్రత్యక్ష సాక్షి ఎవరు కూడా బయటకు రాలేదు వచ్చినా కూడా తమకేమీ తెలియనట్లే జీవితాన్ని గడిపారు ఇంకా గడుపుతున్నారు కూడా ఇది నేపాల్ చరిత్ర పటంలోనే ఓ మిస్టరీగా మిగిలిపోయింది మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి కోసం వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి